ఛానలుకి స్వాగతం. జనవరి 25వ తేదీన వస్తున్న పౌర్ణమిలోపు తులారాశి వారికి ఈ సమయంలో ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నా మాట విని ఇలా తప్పించుకోవటానికి ప్రయత్నం చేయండి. అయితే తులారాశి వారికి జనవరి 25వ తేదీన పౌర్ణమిలోపు ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల, ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి వారు తప్పించుకోగలుగుతారు, శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే అందరితో కలిసిపోయే స్వభావం వీరికి ఉంటుంది. ఈ విధంగా 10 మందిలో కలుస్తూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయగలం. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారు. తులారాశిలో జన్మించిన వారు ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కాని వాటిని పరిష్కరించుకుంటారు. అలాగే తులారాశికి చెందినవారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
అలాగే కుటుంబ సభ్యులతో కలిసిపోయే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల నుండి కూడా అవసరమైన సందర్భాల్లో అవసరమైన మద్దతు కూడా వీరికి లభిస్తుంది. అయితే జనవరి 25వ తేదీన రాబోతున్న పౌర్ణమిలోపు వీరికి ప్రమాదం పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఆ ప్రమాదం ఏమిటి అనే విషయానికి వస్తే మాత్రం ఈ సమయంలో రోడ్డు క్రాస్ చేసేవారు, అంటే కాలినడకన రోడ్డు క్రాస్ చేసేవారు ఎవరైతే ఉన్నారో మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం వల్ల మీరు ప్రమాదాల బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. నిర్లక్ష్యం అనేది ఎప్పటికీ కూడా మీకు పనికిరాదు. ఎప్పుడూ కూడా, అంటే ఈ సమయంలో మాత్రమే కాకుండా ఏ సమయంలో అయినా సరే, తులారాశివారు మాత్రమే కాకుండా ఎవరైనా సరే రోడ్డు క్రాస్ చేసే సమయంలో మీరు మొబైల్ అస్సలు కూడా మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడినట్లయితే మీ దృష్టి అంతా కూడా మొబైల్ పైనే, అలాగే ఆ యొక్క మాటలపైనే ఉంటుంది. పక్క నుండి వచ్చే వాహనాలపైన మీరు దృష్టి కేంద్రీకరించలేకపోతారు. ఈ విధంగా ప్రమాదాలు వాటిల్లే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో రోడ్డు క్రాస్ చేసే సందర్భంలో మీరు మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయకూడదు. ఇటువంటి జాగ్రత్త మీరు తీసుకున్నట్లయితే కనుక ఎటువంటి ప్రమాదం మీ దరికి చేరదు. అలాగే శివారాధన చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. సోమవారం రోజు ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చక్కటి ఫలితం మీకు ఉంటుంది. కుదరకపోతే కనుక ఇంట్లోనే మీరు పూజా మందిరంలో శివ భగవానుడికి దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అలాగే మీకు పొంచి ఉన్న ప్రమాదాలు మీ దరికి చేరకూడదని కూడా చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఆ శివయ్యే మిమ్మల్ని రక్షిస్తాడు. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఊహించని విధంగా అనుకోని కొన్ని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అయితే ఈ సమయంలో చిన్న చిన్న జ్వరాలు, తలనొప్పి ఇటువంటి సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే హోమ్ రెమెడీస్ పాటించడం కావచ్చు, లేకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్లి చికిత్స తీసుకోవటం కావచ్చు చేయాలి. లేకపోతే సమస్య తీవ్రత పెరుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక అదేవిధంగా చూసినట్లయితే తులారాశి వారికి ఈ జనవరి 25వ తేదీలోపు మీ కుటుంబ సభ్యులతో కొంచెం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క భాగస్వామి కూడా కావచ్చు. ఈ విధంగా వారితో గొడవలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గొడవలు పెరగకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన భారం కూడా మీపైనే ఉంది. ఎందుకంటే గొడవ తీవ్రత పెరిగితే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి మీకు కనిపించినప్పుడే దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎటువంటి గొడవ జరగకుండా, అలాగే గొడవ పెరగకుండా మీరు జాగ్రత్త పడ్డట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మీకు పొంచున్న ప్రమాదాల నుండి, అలాగే ఇటువంటి సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎంతో కాలంగా మీరు ఎవరి అడ్రస్ కోసమైతే, ఎవరితో కమ్యూనికేషన్ కోసమైతే ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారితో మీరు కమ్యూనికేట్ కాగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో మీ యొక్క కోరిక కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఎవరైతే ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో ఫలితం దక్కబోతుంది. అది కూడా చాలా అనుకూలంగా, అంటే మీరు ఆశించిన రీతిలో ఆశించినంత ప్యాకేజ్ ఉంటుంది. అలాగే ఆశించినట్టుగా మీకు పొజిషన్ లభిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో ఈ సమయంలో చక్కటి కోరికనైతే మీరు తీర్చుకోబోతున్నారు. కానీ మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి బయటపడటానికి మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి చూసినట్లయితే కనుక శివారాధన మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అనాథాశ్రమంలోని పిల్లలకి, వృద్ధాశ్రమంలోని వృద్ధులకి మీ శక్త్యానుసారం మీకు చేతనైనంతగా, అంటే మీకు ఏది తోస్తే అదండి, వస్తు రూపంలో కావచ్చు, లేకపోతే వస్త్ర రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో, ఆహారం రూపంలో, ఇలా ఏ విధంగా అయినా సరే మీ శక్త్యానుసారం మీరు సహాయం చేయండి. దాని పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో చక్కటి ఫలితం మీకు లభిస్తుంది. మీకు పొంచున్న ప్రమాదం నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా శివారాధన చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే పశుపక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. గోమాత సంరక్షణ కోసం ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇటువంటి పుణ్య కార్యాలు చేస్తే దాని తాలూకు ప్రతిఫలం మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారికి జనవరి 25వ తేదీన రాబోతున్న పౌర్ణమిలోపు ఏ సమయంలో ప్రమాదం పొంచింది, ఏ విధంగా ప్రమాదం వస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.